బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన, రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఓ ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువై.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన దానికి అనుసారంగా మన Nizamabad district administration, forest department and municipal department కలిసి నిజామాబాద్ జిల్లాలో యాభై ఒక్క లక్షల మొక్కలు, చెట్ల మొక్కలు నాటి నిజామాబాద్కి గ్రీన్ సిటీగా మార్చాలని ఏ ఉద్దేశంతో ఉన్నారో దానికి దాదాపు నలభై శాతం వరకు ఇప్పటికే మనం అనుకున్న టార్గెట్ అచీవ్ చేసినాం. ఇంకా కొనసాగుతుంది ప్రోగ్రాం. మా టార్గెట్ కంప్లీట్గా ఫిఫ్టీ వన్ ల్యాక్స్ చెట్లు నాటాలని నిజామాబాద్ వాళ్ళు డిసిషన్ తీసుకున్నారు. ఉమ్మడి జిల్లా అయితే తొంభై లక్షలు, ఎనభై లక్షలు, అది ఇరవై తొమ్మిది లక్షలు కామారెడ్డి జిల్లా, ముప్పై యాభై ఒక లక్ష మన జిల్లా నిజామాబాద్ జిల్లా, రెండు కలిపితే ఎనభై లక్షల చెట్లు నాటుతున్నాం. ఇది పెద్ద ఎత్తున కార్యక్రమం. మీ ద్వారా అందరు సిటిజన్స్కు కోరుతున్నాను, స్కూల్ యజమానుల వాళ్ళకు, ఇవాళ పాల్గొన్న వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాను. గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్కి పాల్గొన్నారు, విద్యార్థులతో మోటివేషన్ చేస్తున్నారు. అట్లనే ఆల్ సిటిజన్, ప్రతి వారికి మనిషి అంటే కులము మతం ఏం లేకుండా చెట్లు నాట నాటండి. మీ ఇంటి దగ్గర చెట్లు ఉంటే మీకే, మీ పిల్లలకే భవిష్యత్తులో మనకు ఫారెస్ట్ లేనందువల్ల ఎన్నో ఇబ్బందులు వస్తాయి. Forest is must. మనిషికి జీవి ఎట్లానో అట్లనే చెట్లు కూడా మనకు అంతే మస్ట్ ఉంది. మీ మీ ద్వారా మా మీడియా సోదరులు మీరు కూడా చెట్లు నాటండి. మీడియా సోదరులు కూడా, మేము కూడా ఒక కార్యక్రమంలో మీడియా వాళ్ళు కూడా చెట్లు నాటుతాను అంటే అది ఒక న్యూస్ అవుతుంది. దయచేసి మీరు కూడా కోఆపరేట్ చేయండి. మళ్ళీ మీ ద్వారా నేను అందరు సిటిజన్స్కు అపీల్ చేస్తున్నా, దయచేసి ఈ మంచి సీజన్ ఉంది, అందరు చెట్లు ప్రభుత్వం ఫ్రీగా ఇస్తున్నది. కావాల్సిన చెట్లు ఉన్నాయి ఆడియో గారు
ఉన్నాయి ఉన్నాయి నర్సరీస్లో ఉన్నాయి, ఇప్పుడు ఫారెస్ట్ నర్సరీలో.
అవైలబుల్ ఉన్నాయి కదా, ఉన్నాయి. దాంట్లో ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి, లేకుంటే సాగ్వాన్ కూడా ఉండొచ్చు, టేక్ కట్లు ఉన్నాయి, చాలా మస్తు వెరైటీస్ ఉన్నాయి. దాని ద్వారా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని నిజామాబాద్ ప్రజలకు చేతులు జోడి కోరుతున్నాను. इसी तरह निज़ामाबाद के हमारे उर्दू जानने वाले, उर्दू बात करने वाले, हिंदी बात करने वाले भाइयों से भी हमारी अपील है कि आप भी इसमें हिस्सा लीजिए। हर घर में एक झाड़ लगा दीजिए, मिनिमम एक, आप दस लगाओ दस भी देते हैं हम। झाड़ें लगाइए, ये झाड़ आपको नई ज़िंदगी ज़िंदगी में खुशियाँ देगा और अच्छा वातावरण वहाँ का अच्छा होगा। तो मेरी अपील है पूरे निज़ामाबाद वालों से, तेलुगु वाले हो, हिंदी वाले हो, उर्दू वाले हो, सबसे अपील है कि आप इसमें हिस्सा लो, भाग लो। और गवर्नमेंट आपको पूरा सपोर्ट, म्यूनसिपल कमिश्नर साहब यही हैं, फॉरेस्ट डिपार्टमेंट है, कलेक्टर साहब है, एडिशनल कलेक्टर है, सब मिलकर निज़ामाबाद को ग्रीन निज़ामाबाद बनाने का हम सब संकल्प लिए हैं, उसको कामयाब बनाइए।